యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలండి. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కీర్తనలు గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఒకటో వచనము. ఈ బోధలు మన జీవితాలను ఆశీర్వదించే బోధలు. ఈ బోధలు మనలను తల ఎత్తుకునే విధంగా చేసే బోధలు. ఈ బోధలు నిన్ను గౌరవంగా మనుషుల మధ్య నిలవబెట్టే బోధలు, నీ గౌరవాన్ని కాపాడే బోధలు. ఇది కూడా దావీదు గారే ఎంత చక్కని పాట పాడారో చూడండి. ఏంటి ఇలాంటి పాటలు క్రైస్తవులు దేవుడి గురించి కడితండి క్రైస్తవ్యమైన పూర్తిగా మారునేమో. కీర్తనలు ఇరవై ఎనిమిది అధ్యాయం ఒకటో వచనం,
యెహోవా,
దేవుడా,
నేను నీకు మొర్రపెట్టుచున్నాను,
దావీదు గారు అంటున్నారు, దేవుడా నేను నీకు మొర్ర పెట్టుచున్నాను.
నా ఆశ్రయ దుర్గమా,
ఏంటి ఒకసారి విందాం. ప్రార్థన, విన్నపము, మొర అని అనగానే ఇవి ప్రార్థనకు సంబంధించిన పదాలు. ఈ మొర అనేది మన బాధ ఎక్కువైపోయినప్పుడు మనము చేస్తున్న ప్రార్థన లాంటిది, అవునా? ఈ పదాలు మీకు కనబడేటప్పుడు ఇవి ప్రార్థనకు సంబంధించినవి. మనకు సాయం అందించ సాయము దొరకలేనప్పుడు మనము దేవుడికి పడి ఏడ్చే ప్రార్థన మొర అనేది, అవునా? యెహోవా దావీదు అంటున్నాడు, ఎలాంటి పాట కడుతున్నాడు? దేవుడా నేను నీకు ప్రార్థన చేయుచున్నాను, దేవుడా నేను నీకు మొర్రపెట్టుచున్నాను.
నా ఆశ్రయ దుర్గమా.
దావీదు అంటున్నారు, ఏంటి దేవుడు ఎవరండి? నీ ఆశ్రయ దుర్గము. రాజుల కాలంలోని ఏంటి మనుషులను కాపాడే వాటి పేర్లే ఆశ్రయము, దుర్గము. ఈ పదాలు మనుషులను కాపాడుట కొరకు ఏర్పాటు చేయబడిన చోట్లకు సంబంధించిన పదాలు ఇవి. నా ఆశ్రయము, అవునా? ఎవరో ఒక ఆయన మనల్ని చంపేద్దాం అనుకున్నాడు, చంపేస్తానని మనతో చెప్పాడు. ఇప్పుడు వాడు మనల్ని చంపకన్నా ఉండాలంటే మనం ఎక్కడికి వెళ్ళిపోవాలి? అయితే పోలీస్ స్టేషన్కి, లేకపోతే విశాఖపట్నంలో ఉన్న పోలీస్ కమిషనర్ ఆఫీస్కి వెళ్ళిపోవాలి. పలానోడు నాకు ఫోన్ చేసి నన్ను చంపేస్తానన్నాడండి, అయితే ఆడికి ఫోన్ చేయి, ఏ నెంబర్ అయితే చేశాడా నెంబర్కి ఫోన్ చేయి. అరే నేను కమిషనర్ ఆఫీసులో ఉన్నాను, కమిషనర్ గారి దగ్గర ఉన్నాను, రా నన్ను వచ్చి చంపేయని ఆడికి ఫోన్ చేయని అంటాడు. అంటే అదేంటి? నిన్ను కాపాడే చోటు, నీ ఆశ్రయము అది, నిన్ను రక్షించే చోటు, అది నీ దుర్గము.
దేవుడిని ఎలా పోల్చుకుంటున్నాడు చూడండి దావీదు గారు. నువ్వు నా ఆశ్రయము తండ్రి, నువ్వు నా దుర్గము, దేవుడా నువ్వే నా ఆశ్రయం, నీవే నా దుర్గము అని అంటున్నాడు.
మౌనముగా ఉండక
అది అది అండర్లైన్ చేసుకోండి. దేవుడా నువ్వు మౌనంగా ఉండకు,
నా మనవి ఆలకింపుము.
నువ్వు మౌనంగా ఉండి నా మనవును ఆలకించకపోతే, నువ్వు మౌనంగా ఉండిన ఎడల నేను సమాధిలోనికి దిగువారి వలె అయిపోతాను తండ్రి. ఇందులో ఒక మంచి మాట రాయబడింది. దేవుడట మౌనంగా ఉండిపోతే మనిషికి ఏం జరుగుతుంది? దేవుడు మాట్లాడకన్నా, మనం ప్రార్థన చేసినా, మనము ఎన్ని చేసినా దేవుడు మన మనవులు వినకపోతే మనుషులకు ఏం జరగబోతుంది? మానవ కోటికి తెలియజేసే అద్భుతమైన పాట, అద్భుతమైన కీర్తన. ఎంత చక్కని పాటలు కట్టాడో తెలుసండి దావీదు గారు. ఎంత చక్కని పాటలు, దావీదు బ్రతుకును మార్చే పాటలు, తన కింద ఉన్న ప్రజలను మార్చే పాటలు. ఎలాంటి పాటలు కట్టాడో చూడండి. దేవుడా నువ్వు మౌనంగా ఉండక నా ప్రార్థన ఆలకించు, నా మనవి ఆలకించు, నా మొర విను. నువ్వు మౌనంగా ఉండిన ఎడలా నేను చచ్చిపోయిన వాడు ఎలాగైతే సమాధిలోకి వెళ్ళిపోతాడో అలా నేను అయిపోతాను. ఇప్పుడు ఈరోజు ఈరోజు జరుగుతున్నవన్నీ ఆలోచించండి. దేవుడన్నోడుంటే రక్షించకొచ్చా, దేవుడన్న ఆయన ఉంటే రక్షించవచ్చు కదా అని నాస్తికులు మనుషుల పక్షాన నుంచొని మనుషులకేదో న్యాయం చేస్తున్నట్టు ఎలాంటి మాటలంటే అలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మనుషులు ఏమైనా దేవుడు మాట వింటున్నారు అనుకున్నారా? మనుషులు దేవుడి పక్షాన ఉన్నారనుకుంటున్నారా? మనుషులు దేవుడు చెప్పినట్టుగా నడుస్తున్నారనుకున్నారా? మన బ్రతుకులు దేవుడు అనుకున్నట్టుగా ఉన్నాయనుకుంటున్నారా? భ్రమలో ఉన్నాం మనం. మనుషులను నమ్మినంతగా, శాస్త్రవేత్తలు నమ్మినంతగా, దేశ పెద్దలను నమ్మినంతగా, వారిని నమ్మటం తప్పని నేను అనట్లేదు. దేవుడిని అలా నమ్మట్లేదు. పిల్లల తల్లిని నమ్మినట్టు, తండ్రిని నమ్మినట్టు, ఏంటి అదేదో అంటారండి, గొడ్డట కషాయుడిని నమ్ముతుందట. అవునా? నిజంగా అండి, మనిషికి మనిషి పూర్తిగా సాయపడకపోయినా కొంతమంది మనుషులు కృతజ్ఞత కలిగి ఉండరు, కొంతమంది కృతజ్ఞత కలిగి ఉంటారండి, కొంతమంది సాయపడతారండి, కొంతమంది వెన్నుపోటు పొడుస్తూ ఉంటారు. ఇలాంటి మనుషులన్న సంగతి మానవ కోటికి మన చుట్టూ ఉన్న మనుషుల గురించి మనం తెలిసిన చచ్చినంత వరకు వీళ్ళను నమ్మినంతగా దేవుణ్ణి నమ్మట్లేదు. కాబట్టి నాస్తికులారా, ఏతువాదులారా, ఈ ప్రపంచం ఈ మనుషులను నమ్మినట్టు దేవుణ్ణి నమ్మలేదు. కాబట్టి ఏదైనా జరిగితే దేవుడును దేవుడిని ప్రశ్నించకండి. మిమ్మల్ని నమ్మింది లోకం, మిమ్మల్ని నమ్ముకొని బ్రతుకుతుంది ఈ లోకం. దేవుడు మాట వినలేదు ప్రపంచం, దేవుడి చెంతకు రావట్లేదు. దేవుడిని అడగకండి ఏం జరిగినా. దేవుడిని నమ్మి దేవుణ్ణి స్తుతించి ఆరాధించి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి యథార్థంగా ఉండి నీతిగా ఉండి సమూయేలులాగా, మోసేలాగా, యెహోషువలాగా, దాని దానియేలులాగా, పేతురులాగా, పౌలులాగా, యేసులాగా మారిన తర్వాత అడగండి, దేవుడా నాకెందుకు సాయపడట్లేదని. మీకు ఇష్టం వచ్చినట్టు బ్రతికి కష్టం వచ్చినప్పుడు దేవుడు సాయపడట్లేదు, దేవుడు అన్నోడు ఉంటే సాయం చేయొచ్చని వెర్రి మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు? లోకం దేవుడిని అనుసరించటం మానేసింది. దావీదు అంటున్నాడు, నేను బాధల్లో ఉన్నాను, నేను కష్టాల్లో ఉన్నాను, నువ్వేంటి మౌనంగా ఉన్నావు దేవుడా? నువ్వు మౌనంగా ఉన్నావా? నా బ్రతుకు బాగుపడదు, నా బ్రతుకు సంతోషంగా ఉండదు, ఆనందంగా ఉండదు, శ్రమల నుండి విడిపింపబడలేను. దేవుడు మౌనంలోకి వెళ్ళిపోతే, దేవుడు మౌనం వహిస్తే మానవ బ్రతుకులు ఎలా మారిపోతాయో చూపించడానికి ఒక రెండు మంచి సందర్భాలను మీకు జ్ఞాపకం చేస్తాను. బైబులు ప్రపంచ తలరాతలను మార్చే గ్రంథం. దేవుడు ఉనికి కనబడట్లేదు మనుషుల మధ్య, దానిని తీసుకొచ్చే పనులు చెయ్యండి క్రైస్తవులారా. ఎస్తేరు గ్రంథం నాలుగు అధ్యాయము పద్నాలుగో వచనం ఒకరు చదవండి. మొదటి సమూయేలు ఇరవై ఎనిమిది అధ్యాయము ఐదు ఆరు పదిహేను వచనాలు ఒకరు చదవండి. ఆనాటి యూదులను పరిపాలిస్తున్న చక్రవర్తి అహస్వరోసేనండి. అహష్వేరోషు పరిపాలన అందిస్తున్న కాలంలోని యూదులున్నారు. ఆ యూదుల జీవితాలలో ఏం జరిగిందో చెబుతున్నాడు. మొర్దెకై అప్పటికి ఎస్తేరు రాణి అయిపోయింది. అప్పటికి ఆ వష్తిని తీసేశారు. వష్తికి బదులుగా ఎస్తేరమ్మ రాణి అయిపోయింది. ఎస్తేరు దేవుని బిడ్డ రాణి అయిపోయింది. దేవుని బిడ్డ రాణి అయిపోతే యూదులకు ఆ యూదులను ఒక పెద్ద ఆయన చంపే చంపేయడానికి ప్రణాళిక గీశాడు మొర్దెకై. హామాను హామాను ఏ ఎప్పుడైతే యూదులను చంపబోతున్నాడో, యూదులను చంపించబోతున్నాడో, ఎప్పటి నుంచో దేవుని పిల్లలైన ఇజ్రాయేలీలను, యూదులను చుట్టూ ఉన్న దేశాల వారి ద్వారా, చుట్టూ ఉన్న మనుషుల ద్వారా కీడు కల్పించాలని ఎప్పటి నుంచో అపవాది ఆలోచిస్తూ ఉంది. కానీ దేవుడు జాతిని దేవుడు ప్రతి నిత్యము కాపాడుకుంటూ ఉన్నాడు. ఈరోజు ప్రపంచానికి రక్షణ వచ్చిందే ఆ యూదులే కారణం, ఆ ఇజ్రాయేలీలే కారణం. ప్రపంచాన్ని ఎప్పటికైనా ఇజ్రాయేలీలైనా క్రైస్తవులే కాపాడగలరు. ఇజ్రాయేలీడైన యూదా గోత్రంలో నుండి వచ్చిన Christ రక్తంలో కడగబడిన క్రైస్తవులే ఈ ప్రపంచానికి ఎప్పటికైనా దిక్కని లోకానికి తెలియజేయబోతున్నాడు దేవుడు. ఎస్తేరు గ్రంథం నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం,
నీవు ఈ సమయమందు ఏమీ మాట్లాడక
నీవు ఈ సమయమందు ఏమీ మాట్లాడక. మొర్దెకై ఎస్తేరుతో అంటున్నాడు, అమ్మా రాణివైపోయావు, ఎందుకు రానివయ్యావు ఒకసారి ఆలోచించు. నీవు ఈ సమయమందు ఏమి మాట్లాడక మౌనంగా ఉన్నావనుకో.
మౌనముగా ఉన్న యెడల యూదులకు సహాయం.
అంటే ఎస్తేరు ఏం చేస్తుంది? యూదులకు దెయ్యం కీడు చేయాలని ఆలోచిస్తే రాణి అయిన ఎస్తేరు రాజుతో మాట్లాడి యూదులకు సాయం చేయడం మానేసి, యూదులను కాపాడే పని చేయడం మానేసి ఎస్తేరు మౌనంగా ఉందట. మౌనంగా ఉంటే ఏం జరుగుతుంది? ఆ రోజు ఎస్తేరు మాట్లాడకన్నా మౌనంగా ఉంటే యూదులు చంపబడేవారు. యూదా జాతి కాలగర్భంలో కలిసిపోయి ఉండేది. ఎస్తేరు మాట్లాడటం వల్ల, ఎస్తేరు మౌనంగా ఉండకన్నా మాట్లాడటం వల్ల యూదులు రక్షింపబడ్డారు. దేవుడు మౌనం అయిపోతే మా బ్రతుకులను బాగు చేసేవారు ఎవరూ లేరు అని దావీదు దేవుడితో చెబుతున్నాడు. దేవుడా, నువ్వు మౌనంగా ఉండకు. మేము పడుతున్న కష్టాలు, మేము పడుతున్న బాధల నుంచి మమ్మల్ని విముక్తి చేయి, విడిపించు, కాపాడు. నువ్వు మౌనం అయిపోయావా చచ్చిపోయినోడు పరిస్థితి ఎలాగైతే మారిపోద్దో, శ్మశానంలో ఉన్న సమాధుల పరిస్థితి ఎలాగైతే ఉందో మా బ్రతుకులు అలా మారిపోతాయి. నువ్వు మౌనంగా ఉండకు, ఏదో ఒకటి చెయ్యి, మాట్లాడు అని దావీదు అడుగుతున్నాడు. మొదటి సమూయేలు, దేవుడు మౌనం వహిస్తే ప్రపంచానికి ఎలాంటి దుస్థితి రాబోతుందో బైబుల్ ముందుగా చెప్పింది. ఇది మతబోధ కాదు, మహాజ్ఞానముతో కూడిన దైవబోధ. ఆ సౌలు,
ఫిలిష్తీయుల దండమును చూచి.
ఆయన పేరు సౌలు గారు. ఆ సౌలు గారి కాలంలోని ఇజ్రాయేలీలకు ఆపదొచ్చింది. ఫిలిస్తీన్లు చుట్టూ ఉన్నారు. ఇప్పుడు మమ్మలను కాపాడేది ఎవరు? నన్ను కాపాడేది ఎవరు? నా ప్రజలను కాపాడేది ఎవరు? అప్పటికి సమూయేలు దేవుని ప్రవక్త, దీర్ఘదర్శి, దేవుడికి నచ్చిన ఒక గొప్ప భక్తుడైన సమూయేలు గారు చచ్చిపోయారు.
ఏదైనా విషయము మనుషులకు ప్రవక్తల ద్వారా, కలల ద్వారా, స్వప్నాల ద్వారా, దర్శనాల ద్వారా, వాక్యం లేని కాలంలోని ప్రవక్తల ద్వారా మాట్లాడేవాడు. ఇదిగో మీ పరిస్థితి ఇలా ఉండబోతుంది అని ఏలియా గారి కాలంలోని ఆహాబుకు ఆహాబుకు చెప్పాడు యెజబెలుకి. అవునా? ఇలాగా ప్రవక్తల కాలంలోని ఆ ప్రజలకు అనేక సంగతులు తెలియజేసేవాడు. అవునా? ఇలా దేవుడు స్వప్నం ద్వారా కానీ, కలల ద్వారా కానీ, ప్రవక్తల ద్వారా కానీ ఏం మాట్లాడట్లేదు. ఇప్పుడు ఫిలిష్తీయులు మా మీదకి వచ్చేస్తున్నారు, మేము ఆపదలోకి వెళ్ళిపోతామా, ఫిలిష్తీయుల చేతుల్లోకి వెళ్ళిపోతామా, శత్రువులు మమ్మల్ని ఏలుతారా, మా బ్రతుకు ఎలాగ ఉండబోతుంది, ఫిలిష్తీయులు మమ్మల్ని చంపేస్తారా, మమ్మల్ని చెరలోకి తీసుకెళ్ళిపోతారా, ఇప్పుడు ఎవరు కూడా సాయం చేసేవారు లేరని సతమతం అవుతున్న సమయం అది. ఇప్పుడు చదవండి మొదటి సమూయేలు ఇరవై ఎనిమిది అధ్యాయం ఐదు ఆరు వచనాలు.
సౌలు ఫిలిష్తీయుల దండమును చూచి
పౌలు ఫిలిష్తీయుల దండును చూచి,
మనస్సున భయకంపము నొందెను.
ఆ సౌలు రాజు ఏమైపోయాడట? మనస్సులో భయకంపము నొందెను. అయి ఆరో వచనం,
యెహోవా యొద్ద విచారణ చేయగా
దేవుడి యొద్ద విచారణ చేయగా,
యెహోవా స్వప్నము ద్వారానైనను
దేవుడు ఏదో ద్వారా కానీ, స్వప్నం ద్వారా కానీ, ఊరీము ద్వారా కానీ, ప్రవక్తల ద్వారా కానీ, కళల ద్వారా కానీ, దర్శనాల ద్వారా కానీ ఏ విషయం మాకు చెప్పలేదు.
ఊరీము ద్వారానైనను ప్రవక్తల ద్వారానైనను ఏమీ సెలవీయకుండెను.
ఏంటి ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, నా ప్రజల పరిస్థితి ఏంటి, మమ్మల్ని ఎవరు కాపాడుతారు అని ఎదురు చూస్తున్న కాలం అది.
అప్పుడు సౌలు
సాయంత్రం పూట వేళ ఏదో సమయంలో ఆదాము అవ్వల దగ్గరికి చల్లపూట వేళ దేవుడు వచ్చేవాడు. దేవుడు మనుషుల మధ్యకు వచ్చేవాడు. అది అరుదు అనమాట.
బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట
బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట దేవుని వాక్కు ప్రత్యక్షమగుట అరుదు.
అరుదు.
దేవుడు మనుషులతో మాట్లాడడం మానేశాడట, మౌనమైపోయాడట. అప్పుడు ఆనాటి ప్రజలు ఇబ్బందులు పడేవారు, మమ్మల్ని కాపాడేవారు, మమ్మల్ని రక్షించేవారు, మమ్మల్ని ఆదుకునేవారు ఎవరు, మాకు సాయం చేసేవారు ఎవరని కంగారు పడేవారు. అలాంటి సందర్భమే పౌలు రాజు ఇజ్రాయేలీలను, సౌలు రాజు ఇజ్రాయేలీలను పరిపాలిస్తున్న సందర్భం అన్నమాట.
ఫిలిష్తీయులు నా మీదకి యుద్ధముకు రాగా
ఫిలిష్తీయులు మా మీదకి యుద్ధ పంక్తులు చేశారు, మా మీదకు వస్తున్నారు,
దేవుడు నన్ను ఎడబాసి
యుద్ధము కాక దేవుడు
దేవుడు నన్ను వదిలేశాడు.
ప్రవక్తల ద్వారానైనా
ప్రవక్తల ద్వారా కానీ, స్వప్నం ద్వారా కానీ
స్వప్నము ద్వారానైనా నాకేమీ సెలవీయక.
ఇలాగేమీ చెప్పట్లేదు. ఇంతకుముందు మా తాలూకోలు అందరికీ చెప్పాడు కదా, మొదటి నుండి ఏదైనా వనంలో ఆదాము అవ్వల నుంచి ఇప్పటి వరకు, అవునా? మనోహ భార్య దగ్గరికి, మనో దగ్గరికి వచ్చారు కదా, ఏ అబ్రహం దగ్గరికి వచ్చారు కదా, లోతు దగ్గరికి వచ్చారు కదా, ఇది పరిస్థితి, ఇదిగో ఈ పట్టణాలను లేపేబోతున్నాడని నోవాకు చెప్పావు కదా, మరి అలాగ మాకు చెప్పట్లేదు, ఏం జరగబోతుందో చెప్పని అడుగుతున్నాడు అనమాట సౌలు సమూయేలుని. అప్పుడు సమూయేలు అంటున్నాడు,
కాబట్టి నీవు చేయవలసిన దానిని కాబట్టి నీవు చేయవలసిన దానిని
ఆ సౌలు అడుగుతున్నాడు, నేను చేయవలసిన దానిని నాకు తెలియజెప్పుటకై సమూయేలు గారు మిమ్మల్ని అందుకే పిలిపించాను, అందుకే మిమ్మల్ని పిలిచాను, మీరు అందుకే వచ్చారు, ఏదో విషయం చెప్పండి.
నాతో తెలియజెప్పుటకై నిన్ను పిలిపించితినని.
ఆ తర్వాత మాట.
అందుకు సమూయేలు, యెహోవా నిన్ను ఎడబాసి
అందుకు సమూయేలు, యెహోవా దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, ముల్లోకాలను పరిపాలిస్తున్న రాజు అయిన దేవుడు నిన్ను ఎడబాశాడు,
నీకు నీకు పగవాడు కాగా
నీకు పగోడైపోయాడు.
నన్ను అడుగుట వలన.
మనుషులకు అర్థం కావట్లేదు, దేవుడు మౌనంలోకి వెళ్ళిపోయాడు, అందుకే మనకి పరిస్థితి పుడుతుంది. ప్రపంచ మనుషులారా, దేవుడు మౌనంగా ఉంటే మానవ కోటికి ఎప్పటికైనా ప్రమాదమే. మంచి ప్రసంగం అండి, మంచి పాట, బాగుందో పాట. ఇరవై ఎనిమిదో కీర్తనలో ఉన్న పాట, అద్భుతమైన పాట కట్టాడా? ఇలాంటి అద్భుతమైన పాటని ఈ తరంలో ఉన్న క్రైస్తవులు రైటర్స్ రాసి మంచి సంఘ సంగీతాన్ని సమకూర్చి మంచి ట్యూన్ కట్టి క్రైస్తవ ప్రపంచ మనోనేత్రాలు, సర్వ ప్రపంచ మనుషులు గుడ్డితనము వీడి దైవ మార్గం వైపు నడిపించే పాటలు కట్టండి. మీరు అడగటం తప్పు అని నేను అనట్లేదు, మీరు అడగటం తప్పు కాదు. దేవుని మందిరానికి రాకన్నా అడగటం, దేవుడికి ఉపయోగపడకన్నా బ్రతుకుతూ అడగడం తప్పని చెబుతున్నాను. అర్థం చేసుకోండి, అపార్థం చేసుకోకండి. ఈ మాటలు మిమ్మల్ని బాధ పెట్టుంటే దయచేసి నన్ను క్షమించండి. మనందరి దేహ రక్షణ కొరకు, ఆత్మరక్షణ కొరకు రాయబడిన దైవ మాటలు. అందరికీ వందనాలు. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.